అందరికీ నమస్కారం. జూలై పదవ తారీఖున మనకు గురు పౌర్ణమి రాబోతుంది. ఈరోజే ఈ గురు పౌర్ణమి గురువారంతో కూడా కూడుకొని రావడం ఎంతో విశేషం. ఈ గురు పౌర్ణమి చాలా విశిష్టతను కలిగి ఉంటుంది. ఆషాఢ మాసంలో వచ్చే గురు పౌర్ణమిని గురు పౌర్ణమి అంటారు. పౌర్ణమి అంటేనే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజు. అందులో మనకి గురు పౌర్ణమి లక్ష్మీదేవితో పాటుగా గురువారానికి అధిపతి అంటే గురు స్వరూపమైనటువంటి సాయిబాబా కూడా ఎంతో ప్రీతికరం. కాబట్టి ఈ రోజున మీరు ఇంట్లోని ఆడవారు ఈ కూరను వండినా తిన్నా పొరపాటునైనా సరే చేతిలో చిల్లి గవ్వ కూడా మిగలదు. అంతేకాకుండా ఏడు జన్మల దరిద్రం పట్టి పీడిస్తుంది. ఎందుకంటే కొన్ని గ్రహాలకు కొన్ని కొన్ని కూరలు అంకితం చేయబడతాయి. ఈరోజు అంటే మాంసాహారం అస్సలు తినకూడదు అన్న విషయం అందరికీ తెలుసు. కానీ కూరగాయల్లో కూడా కొన్ని ఇలాంటి ప్రత్యేకమైనటువంటి కూరలను ఈ తిథుల్లో తినకూడదు, వండకూడదు. ఎందుకంటే ఇళ్లల్లో ఆడవారు కూర వండితే ఆటోమేటిక్గా అందరూ తినాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి ఆ రోజున అస్సలు ఆ కూరగాయలను తెచ్చుకోకుండా ఉంటే, అసలు వండకుండా ఉంటే తినాల్సినటువంటి అవసరం అనేది ఉండదు. మనం ఎన్నో రకాలైనటువంటి నియమాలతోటి పూజలను పరిహారాలను చేసుకుంటూ ఉంటాము. ప్రత్యేకమైనటువంటి పండుగ రోజుల్లో అలాంటివి చేసినప్పుడు మనకి వాటిని తగినటువంటి పుణ్య ఫలితం అనేది ఒక్కొక్కసారి మనకు దక్కదు. అప్పుడు అనుకుంటాము, అయ్యో తండ్రి, మేము ఎన్ని రకాలైనటువంటి పూజలు చేశాము, నోములు నోచాము, అయినా కూడా మాకెందుకు ఈ బాధలు అని చెప్పి బాధపడుతూ ఉంటాము. అవి ఏంటంటే ఇలాంటి తెలిసి తెలియని పొరపాట్లు అంటే ముఖ్యంగా కూరల రూపంలో ఇలా కొన్ని కట్టుబాట్లు ఒకసారి మనకు అర్థం కాకుండా పొరపాటులా చేస్తూ ఉంటాం. అందుకని మనం చేసే ఉపన్య ఫలితం లేకుండా పోతుంది. కాబట్టి ఈ కూర అనేది పొరపాటున కూడా వండుకోకండి. అలాగే బయట కూడా అస్సలు తినకండి. ఈ యొక్క నియమం మీరు ఈ రోజున పాటిస్తే మీరు చేసే ఈ పూజ అయినా వ్రతమైన నోమైన చక్కగా మీకు పుణ్య ఫలితాన్ని ఇస్తుంది. పుణ్య ఫలితం అనేది రావడానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఇది కొన్ని నియమాలతో చేయాలి. ఆ రోజున అస్సలు పూజ ఎట్లా చేయాలి, ఆ నియమాలు ఏంటి, ఏ కూర వండకూడదు అనేది తెలుసుకుందాం. ఇవి తినడం వల్ల మీకు చాలా పుణ్యం కలుగుతుంది. కొన్ని వస్తువులు తినడం వల్ల పుణ్యం, కొన్ని తినడం వల్ల పాపం ఈ గురు పౌర్ణమి రోజున. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. గురువారం రోజు అంటే జూలై పదవ తారీఖున మనకి గురు పౌర్ణమి రాబోతుంది. మనకు ఆషాఢ మాసంలో వచ్చే పౌర్ణమిని మనం గురు పౌర్ణమిగా అంటారు. లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం ఈ రోజు. ఈ రోజున లక్ష్మీదేవి భూలోకాన్ని సంచరిస్తుందని చెప్తారు. అంతేకాకుండా మనకి వ్యాస మహర్షి అయినటువంటి గురువుని కూడా ఈరోజు పూజిస్తారు. ఎందుకంటే మనకు విద్యా బుద్ధులు నేర్పినటువంటి గురువు అంటే మామూలుగా మనం చిన్న చిన్న వయసు నుంచి నేర్చుకున్న మాటలు ఏంటంటే తల్లి, తండ్రి, గురువు, దైవం. ఇలా ఏంటంటే మనకి నలుగురికి ఎప్పుడు కూడా మనకి ఎంత గొప్ప స్థాయిలో ఉన్నప్పటికీ మర్చిపోకూడదు. అలాగే తల్లి తండ్రి తర్వాత మనం గురువును పూజిస్తూ ఉండాలి అని చెప్పి తర్వాత దైవం అని చెప్తారు. అంతగా విశిష్టమైన స్థానంలో గురువు ఉంటారు. కాబట్టి అలాంటి గురువులను ఈరోజు పూజించాలి, నమస్కరించాలి. మీకు దగ్గరలో మీకు విద్య నేర్పినటువంటి గురువులకు ఎవరైనా ఉంటే వారి పాదాలకు నమస్కారం చేసుకోండి. లేదంటే మీ తల్లిదండ్రుల పాదాలకైనా నమస్కారం చేసుకోండి. అది కూడా అందుబాటులో లేకపోతే మీ దగ్గరలో ఉన్నటువంటి దేవాలయానికి వెళ్ళి చక్కగా దేవుడికి దండం పెట్టుకొని నమస్కారం చేసుకొని రండి. లేదా పూజారి కాళ్ళకైనా దండం పెట్టుకోవచ్చు. ఇలా పెద్దవారి ఆశీస్సులు అనేవి మీ పట్ల ఉండడం వల్ల మీ భవిష్యత్తు బాగుంటుంది. ఏదైనా శాపాలు దోషాలు ఉన్నా కూడా తొలగిపోయి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా గురువారం రోజున ప్రత్యేకంగా సాయిబాబాను పూజిస్తారు చాలామంది కూడా. అలా సాయిబాబా భక్తులు ఉంటారు. గురువారం రోజున మీదుగా దగ్గరలో ఉన్నటువంటి సాయిబాబా దేవాలయానికి వెళ్ళడం, స్వామివారికి పూజలు చేయడం, కొబ్బరికాయ కొట్టి రావడం, ఆ రోజున ఉపవాసం చేసే వాళ్ళు కూడా ఎంతోమంది ఉంటారు. అలా మీకు దగ్గరలో ఉన్నటువంటి సాయిబాబా దేవాలయానికి వెళ్ళి కూడా నమస్కారం చేయవచ్చు. ఫలితం అనేది చాలా బాగా మీకు దక్కుతుంది. చక్కగా ఉదయం లేచి గురువారం రోజున సూర్యోదయానికి ముందుగా లేచి చక్కగా స్నాన కార్యక్రమాలు పూర్తి చేసుకొని గుమ్మం బయట కూడా చక్కగా ముగ్గు వేసుకొని పసుపు కుంకుమలు చల్లండి. ఈ రోజున కుబేరుని ముగ్గు వేసుకోవడం మంచి జరుగుతుంది. అలాగే ఈ రోజున గడపకి పసుపు రాసుకోవడం, కుంకుమ బొట్టు పెట్టుకోవడం, గుమ్మానికి కూడా మామిడి తోరణాలు కానీ లేదా వేపు ఆకు కుమ్మరి ఉంటాయి కదా అవి కానీ లేదా రావి ఆకుల తోరణాన్ని కానీ మీరు గుమ్మానికి కట్టుకోవడం ద్వారా మంచి జరుగుతుంది. ఇలా చక్కగా స్నానాది కార్యక్రమాలు పూర్తి చేసుకొని మీకు దగ్గరలో ఉన్న సాయిబాబా దేవాలయం ఉంటే చక్కగా కొబ్బరికాయను కొట్టడం, పాలతో చేసినటువంటి ప్రసాదాన్ని ఎవరికైనా అంటే సాయిబాబాకి పాలతో చేసినటువంటి పాలకోవాలంటే చాలా ఇష్టం కాబట్టి ఆ పాలకోవాలను నైవేద్యంగా మీరు సమర్పించడం కానీ లేదా భక్తులకు పంచడం కానీ ఇలాంటివి చేయవచ్చు. ఇవన్నీ కూడా మీరు భోజనం చేయకుండా చేయాలి. అలా అంటే చక్కగా తలస్నానం చేసి నియమాలన్నీ పాటించాలి. మరి భోజనం చేయకుండా అందరూ ఉండలేరు కాబట్టి అల్పాహారం మీరు దోశ కానీ ఇడ్లీ కానీ ఇలాంటివి కానీ మీరు టిఫిన్ ఏదైనా చేసి ఉండవచ్చు. ఇంకా మీకు శక్తి ఉంటే ఈ రోజున అంత ఆరోగ్యం సహకరిస్తే ఒక పూజ చేయడం వలన ఎంతో పుణ్యఫలితం కలుగుతుంది. ఎందుకంటే హిందువులు ప్రత్యేకంగా పూజ చేసుకునేటువంటి ఈ పండుగల్లో గురు పౌర్ణమి కూడా విశిష్టంగా జరుపుకుంటారు. కాబట్టి అల్పాహారం ఏదన్నా తీసుకొని ఉండలేని వారు తర్వాత మీరు స్నాన కార్యక్రమాలు పూర్తి చేసుకుని తర్వాత ఇంట్లో పనులు, వంటకి కావాల్సిన పనులు, పూజకు కావాల్సిన పనులు చేసుకోవచ్చు. భగవంతుడు మనల్ని ప్రతిదీ కూడా అర్థం చేసుకుంటాడు. అయితే భోజనం చేయకుండా చేసే ప్రయత్నం చేయండి. అంతేకాకుండా గురువుకి అంటే ఇష్టమైనటువంటి రంగుగా మనం చూసే పసుపు రంగు ఇష్టం. గురువుకి చెప్పుకుంటూ ఉంటాము. మన జాతకంలో ఎవరైతే గురుబలం పుష్కలంగా ఉంటుందో వారికి సమస్యలు కూడా సంఖ్య తక్కువగా ఉంటుందని, బలం తక్కువగా ఉంటుందని, వారికి సమస్యలు ఎక్కువగా కాబట్టి గురుబలం పెంచుకోవడం కోసం ఈ గురువారం రోజున మీరు ప్రత్యేకంగా పసుపు రంగు బట్టలను ధరించాలి. అలాగే ఇంటి ఇల్లాలు కూడా చక్కగా కాళ్ళకు పసుపు రాసుకోవాలి. పసుపు రంగు బట్టలు ధరించడం, కాళ్ళకు పసుపు రాసుకోవడం, పాలల్లో కాస్త పసుపును వేసుకొని పాలు తాగడం, మీకు నైవేద్యంగా ప్రసాదంలో పులిహోర చేయడం, ఇలాంటివి చేయడం వలన మనకు పసుపు రంగులో ఉంటుంది కాబట్టి పులిహోర, నిమ్మకాయ, చింతపండు పులిహోర ఇలాంటి సమర్పించడం వలన గురువారం రోజున మంచి ఫలితం మనకు దక్కుతుంది. గురుబలం అనేది మీ చేతక పరంగా పుష్కలంగా ఉంటుందనే చెప్పవచ్చు. ఈరోజు మీరు చక్కగా ఏదైనా సాయిబాబా గుడికి వెళ్ళినప్పుడు కొబ్బరికాయను వేయండి. అలా చేయడం వల్ల మీకున్న పాపాలు కర్మలు అన్నీ కూడా తొలగిపోయి అష్టదరిద్రాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు సిద్ధించే అవకాశం ఉంటుంది. మన కొబ్బరికాయతో పాటుగా కొంచెం కర్పూరం అలాగే నవధాన్యాలు ఇలాంటివి కూడా ఉంటాయి కదా, ఇలాంటివి వేయడం వలన కూడా మీకు దోషాలన్నీ తొలగిపోయే అవకాశం ఉంటుంది. చిన్న చిన్న పరిహారాలను, చిన్న చిన్న నియమాలను పాటించడం ద్వారా మన జీవిత పరంగా ఎదగడానికి అవకాశాన్ని చూపిస్తాయి. అంతేకాకుండా తప్పనిసరిగా కొబ్బరికాయను కూడా కొట్టండి. అలాగే ఎవరైనా భక్తులకి అరటిపండుని కూడా మీరు పంచండి. ఎదుటి ఎదుటి వారికి పండ్లను పసుపు రంగులో ఉన్నటువంటి పసుపు ఉండే పండ్లను ఉంటాయి కాబట్టి ఇలాంటి పసుపు రంగుకు సంబంధించిన ఏవైనా సరే ఈ రోజున మీరు పంచిపెట్టడం వల్ల బాగా కలిసి వస్తుంది. అంతేకాకుండా ఇంతకుముందు వ్యాస పౌర్ణమి అంటారు. ఈ గురు పౌర్ణమి రోజున మనకి వ్యాస మహర్షి జన్మించాడు. అంటే మనకి గురు పౌర్ణమి అంటే ఎవరైతే దేవుళ్ళను పూజిస్తూ ఉంటారో అలాంటి వారికి కోరికలన్నీ తప్పకుండా నెరవేరుతాయి. కాబట్టి దేవుళ్ళు దేవుళ్ళతో పాటుగా వ్యాస మహర్షిని కూడా పూజించినట్లయితే మనసులో తెలుసుకున్న తలుచుకున్నా సరే ఆయన మీకున్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. అంటే ఈ రోజున చక్కగా ఎవరైతే పూజ చేసుకుంటారో నియమాలతోటి చక్కగా తెలుపు రంగు పుష్పాలతో లేదా పసుపు రంగులో ఉండేటువంటి పుష్పాలతో కానీ పాలను ప్రసాదాన్ని అలాగే పులిహోరని ఇలాంటి నైవేద్యంగా సమర్పించి దగ్గరలో ఉన్న దేవాలయానికి వెళ్ళి ఇలాంటివి చేసి ఎవరైతే చేస్తారో ఈ రోజున అలాంటి వారికి వారు కోరిన కోరికలు అన్నీ కూడా తప్పక నెరవేరుతాయని చెప్పేసి వ్యాస మహర్షి దీవించాడు. అంత పవర్ఫుల్గా ఈ రోజున మీరు చేసే ప్రతి పూజకి మీరు చేశారు, మీరు కోరుకున్నారు అని అంటే ఈ రోజున మీరు కోరుకున్న కోరిక తప్పకుండా నెరవేరుతుంది. అంత పర్ఫెక్ట్ పవర్ఫుల్గా ఈరోజు చేసే పూజకి ప్రతిఫలం అనేది క్షణాల్లో వస్తుంది. అలాగే మీకు కుదిరితే వ్యాస మహర్షిని పూజించడం. ఒకవేళ వ్యాస మహర్షిని పూజించడానికి మీరు కనుక కుదరపోతే దత్తాత్రేయుని కానీ లేదా సాయిబాబాని అయితే చెప్పే పని లేదండి. ఇలా పూజించడం వల్ల మీకున్నటువంటి ప్రతి కష్టం కూడా వెంటనే తీరిపోతుంది. అంతేకాకుండా మీ జాతకంలో గురుబలం కనుక తక్కువగా ఉంటే తక్కువగా ఉన్న గురుబలం అనేది పెరిగి మీరు చాలా సంతోషంగా ఉండడానికి, ఆర్థికపరంగా మంచిగా ఎదగడానికి, అప్పుల సమస్యలు తీరిపోవడానికి ఈ రోజున మీరు చేసేటువంటి దీపారాధన ఉపయోగపడుతుంది. కాబట్టి చక్కగా ఇలాంటి నియమాలను అనేవి ఆచరించండి. మరి ఇక ఈ రోజున వండకూడని కూరల విషయానికి వస్తే మనకి ముఖ్యంగా కోడిగుడ్డు అనేది చాలామంది భావిస్తూ శాకాహారం అని అనుకుంటారు. ఇంట్లో పిల్లలకు పెద్దవారికి ఏదైనా అనారోగ్యంగా ఉన్నవారికి కోడిగుడ్లు ఉడకబెట్టేసి సరే, కోడిగుడ్లను మాంసాహారం కాబట్టి పొరపాటున కూడా ఈ రోజున కోడిగుడ్లు అనేవి వండకూడదు. అలాగే ఎవరు బయట కూడా ఈ రోజున తినకూడదు ఈరోజు గురువారం రోజున. అలాగే నాన్ వెజ్ అంటే చికెన్ లాలీపాప్ రూపంలో అవ్వచ్చు, లెగ్ పీసులు అవ్వచ్చు, ఇలాంటివి కూడా పొరపాటున ఈ రోజున చికెన్, ఫిష్ లేదా మటన్ అవ్వచ్చు, లేదా రొయ్యలు అవ్వచ్చు, పీతలు, అలాగే మష్రూమ్స్ ఇలాంటివి ఏవి కూడా ఈ రోజున పొరపాటున కూడా ఇంట్లోని ఆడవాళ్ళు అస్సలు వండకూడదు. బయట కూడా ఎక్కడ ఈ రోజున తినకూడదు. ఇలాంటి చిన్న చిన్న నియమాలు అనేవి ఈ రోజున పాటించాలి. ఎందుకంటే కొన్ని కొన్ని గ్రహాలు కూరలు కొన్ని అంకితం చేయబడుతూ ఉంటాయి. అలాంటివి ఇంట్లో తెలిసి తెలియక వండినా తిన్నా మనకు అష్టదరిద్రాలు వెంటపడి చేతిలో చిల్లి గవ్వ కూడా లేకుండా పోతుంది. అల్లము వెల్లుల్లి పేస్ట్ను కూడా ఈ రోజున మీరు కూరల్లో వేయకుండా ఉంటే చాలా మంచిది. ఇక ఈ రోజున ముఖ్యంగా వండకూడని కూర ఏమిటి అంటే క్యాబేజీ అన్నమాట. క్యాబేజీ ఈ రోజున పొరపాటున కూడా ఇంట్లో వండడం కానీ తినడం కానీ ఏ రూపంలో కానీ ఈరోజు చేయకూడదు, తినకూడదు. అలా చేస్తే మాత్రం కష్టాల పాలవుతారు. ఈ క్యాబేజీని మీరు వండుకొని తినడం వల్ల కష్టాలు, అనవసరమైన కష్టాలు, నిందలు వచ్చి పడే అవకాశం మీకు కలుగుతుంది. ఏ రూపంలో పచ్చి పడతాయో తెలియదు. మనకు సమస్యలు అనేవి దైవానుగ్రహం తక్కువగా ఉన్నప్పుడు మనిషి కర్మ బాగోలేదు, అది ఏ రూపంలోనైనా జరగవచ్చు. కాబట్టి క్యాబేజీ కూరల రూపంలో, పచ్చళ్ళ రూపంలో, లేదా బయట మీకు ఏంటంటే కొంచెం స్నాక్స్లా ఎలా తింటూ ఉంటారు కదా బజ్జీలు, అలాంటి రూపంలో వాటిలో కూడా పానీపూరి వస్తువులు చల్లుతూ ఉంటారు. కాబట్టి అలా కూడా ఈ రోజున తినకుండా ఉంటే ప్రయత్నం అయితే చేయండి. తర్వాత వంకాయలు అనేవి ఈ రోజున పొరపాటున కూడా ఇంట్లోని ఆడవారు అస్సలు వండకూడదు. బయట ఫుల్ మీల్స్లో కూడా తినకూడదు. ఎందుకంటే కొన్ని గ్రహాలకు వంకాయలు అంకితం చేయబడుతూ ఉంటాయి. ఈ గురుగ్రహం పౌర్ణమి రోజున ఈ వంకాయలను కూడా మీరు ఇంట్లో వండకుండా తినకుండా, అంటే గుత్తి వంకాయ రూపంలో, పచ్చడి రూపంలో వండకూడదు, తినకూడదు. ఇకపోతే గుమ్మడికాయ, గుమ్మడికాయల్ని కూడా చాలామంది ఈ మధ్య జ్యూసులా తయారు చేసుకొని లేకపోతే గుమ్మడికాయ ఫ్రైలు చేసుకొని తింటూ ఉన్నారు, తాగుతున్నారు. పరగడుపున ఈ జ్యూస్ తాగడం వల్ల చాలా మంచిది. కాకపోతే ఈ రోజున జ్యూస్ని కూడా పక్కన పెట్టేసి బరువు తగ్గడం కోసం వాడుతూ ఉంటారు. కాబట్టి అది కూడా ఈరోజు పక్కన పెట్టేసే ప్రయత్నం అయితే మీరు తప్పకుండా చేయండి. అంతేకాకుండా గుమ్మడికాయ తీపి, గుమ్మడికాయ వీటిని సాంబారులో ఎక్కువగా వాడుతూ ఉంటారు. అలా కూడా గుమ్మడికాయని పొరపాటున కూడా ఈరోజు వండడం కానీ తినడం కానీ అసలు చేయవద్దు. అలాగే ముల్లంగిలో సాంబారులో ఎక్కువగా వాడుతూ ఉంటారు. ఎందుకంటే పండుగ రోజుల్లో ఎక్కువగా పప్పులు, చారులు, సాంబార్లు ఇలాంటివి చేస్తారు. సాంబార్లో మనం చాలా రకాల కూరగాయలు వేసుకుంటూ ఉంటామండి. కాబట్టి అలా వేసుకోకండి. ముల్లంగిని దుంపలు చిప్స్ నంచుకోవడానికి చిప్స్ ప్యాకెట్లు ఇలా బంగాళాదుంప కూర కానీ మసాలా రూపంలో కానీ చిప్స్ రూపంలో కానీ ఫ్రై రూపంలో కానీ బజ్జీల రూపంలో కానీ ఎలాగైనా సరే పొరపాటున కూడా బంగాళాదుంపలను అస్సలు తినకూడదండి. కాబట్టి ఈ రోజున ఈ కూరలు వండకూడదు. ఏంటి అంటే క్యాబేజీ చికెన్ కొట్టు, ఫిష్, రొయ్యలు, పీతలు, నత్తలు ఇలాంటివి. అలాగే వంకాయలు, గుమ్మడికాయలు, ముల్లంగి, మనకి బంగాళాదుంపలు ఇవ ఇలా ఇంకా ఇవన్నీ కూడా ఈరోజు ఈ కూరలు పొరపాటున కూడా ఇంట్లోని ఆడవారు ఈ గురువారం గురు పౌర్ణమి రోజున వండకుండా తినకుండా ఉండడం వల్ల మీకు చాలా పుణ్య ఫలితం అనేది దక్కుతుంది. మీరు చేసేటువంటి పూజలకు ఖచ్చితంగా దైవానికి చెందుతాయి. మీ జాతకంలో గురుబలం పెరుగుతూ ఉంటుంది. అలా కాకుండా పొరపాటున తిన్నా వండినా కూడా మన జాతకంలో గురుబలం అనేది తగ్గిపోతూ ఉంటుంది. గురువు యొక్క ఆగ్రహానికి గురవుతూ ఉంటాము. మనకి గ్రహాల అనుకూలత అనేది సరిగ్గా ఉండదు. చేతిలో చిల్లిగవ్వ లేకుండా ఉండే పరిస్థితి వస్తుంది. జన్మ జన్మల దరిద్రం అనేది మనల్ని పట్టి పీడిస్తూ ఉంటుంది. కాబట్టి జాగ్రత్త పడండి. చూశారు కదండి, గురు పౌర్ణమి అంటే జూలై పదవ తేదీన గురువు పౌర్ణమి రోజున ఎలాంటి కూరలు వండుకోకూడదు, తినకూడదు, తింటే అవి తినడం వల్ల మనకి ఎలాంటి నష్టం అనేది జరుగుతుందో అన్ని విషయాలు కూడా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్యామిలీ ఉన్న ప్రతి ఒక్కరికి ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. ఇంతవరకు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదములు. కామెంట్ బాక్స్లో తప్పకుండా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.